Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from First Chronicles chapter twenty-two, verse thirteen.
నేటి దినం ధ్యానం కొరకై మొదటి దినవృత్తాంతములు ఇరవై రెండో అధ్యాయం పదమూడవ వచనం నుంచి తీసుకొనబడింది.
Be strong and of good courage.
ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండుము.
In this portion we see King David, the godly father, advising young Solomon.
ఇక్కడ చూస్తూ వచ్చినట్లయితే ఈ లేఖన భాగాల్లో దైవభక్తి కలిగినటువంటి తండ్రి అయినటువంటి దావీదు యవనస్తుడైనటువంటి సొలొమోనుకి సలహా ఇస్తూ ఉన్నాడు.
We understand that Solomon was young, tender and very timid.
మన ఇక్కడ చూస్తూ వచ్చినట్లయితే సొలొమోను చాలా లేతప్రాయం కలిగినటువంటి వాడుగున్నాడు, యవనస్తుడిగా ఉన్నాడు, కొంచెం పిరికివాడుగా కూడా ఉంటున్నాడు.
It would seem that David, recognizing the timidity of his son,
తన కుమారుల్లో ఉండేటటువంటి పిరికితనాన్ని దావీదు చూసినటువంటి వాడుగా ఉంటున్నాడు.
he specially charged him to cultivate courage, bravery and fearlessness.
ఆయన ధైర్యంగా ఉండడము, బలం కలిగి ఉండడము, ధైర్యం భయపడకుండా ఉండడం అనేటటువంటి సంగతుల్ని తను కలిగి ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు.
And this was training up a child in the way he should go, as we read in Proverbs twenty-two six.
సామెతలు ఇరవై రెండు ఆరో వచనంలో బాలుడు నడవలసినటువంటి త్రోవను వానికి నేర్పుము అనేటటువంటి మాటలను ఇది దావీదు కూడా భాగంగా చేస్తున్నట్టుగా మనం చూస్తాం.
Generally, as parents, we are too fond of training the children's strong faculties.
సహజంగా తల్లిదండ్రులుగా సహజంగా మనం ఏం చేస్తుంటామంటే పిల్లల్లో ఉండేటటువంటి బలమైనటువంటి సంగతుల్ని మనం ఇంకా అధికంగా శిక్షణ ఇస్తూ ఉంటాం.
Thus, we are tempted to neglect the weaker side of their nature.
అంటే వారి బలహీ వారిలో ఉండేటటువంటి బలహీనమైనటువంటి సంగతుల్ని మనం అశ్రద్ధ చేసేటటువంటి వారికి ఉంటాం.
Find out the weak side of your child's character.
ముఖ్యంగా మీరు ఏం చేయాలంటే పిల్లల్లో మీ పిల్లల్లో ఉండేటటువంటి బలహీనమైనటువంటి గుణలక్షణాలు గుర్తించాలి.
Address yourself to its cultivation
మీరేం చేయాలంటే వాటిని ఏ విధంగా అయితే సంధించి బాగు చేయాలని, ఆ యొక్క పరిస్థితిని మెరుగుదిద్దడం కొరకు ఏ విధంగా చేయాలనే సంగతులు మీరు చూడాలి.
mm. for the improvement in that area. Yeah, we should seek to fill the empty sack,
మనం ఏం చేయాలంటే ఖాళీగా ఉండేటటువంటి దాన్ని మనం నింపేటటువంటి వారికి ఉండాలి.
not to overcrowd the already full one.
అంటే ఇదివరకే నింపబడినటువంటి దాన్ని ఇంకా అధికంగా నింపి కుక్కేసేటట్టు చేయకూడదు మనం.
Bring into play the muscles that are most difficult to de- develop.
అంటే చాలా కష్టం ఇంకా అవి ఆ యొక్క నరాలు వృద్ధి చెందడం అంటే అటువంటి వారిని మనం బలపరిచే వాటికి ఉండాలి, బలపరిచే వారికి ఉండాలి మనం.
Do not, do not overstrain those which afford the fairest prospect of immediate results.
అంటే వెంటనే ప్రతిఫలం తీసుకొచ్చేటటువంటి వాటి మీద ఇంకా అధికంగా భారం వేసేటట్టుగా మనం ఉండకూడదు.
When children complain about their weak memory,
ఎప్పుడైతే పిల్లలు వారికి ఉండేటటువంటి బలహీనమైన జ్ఞాపక శక్తి గురించి మనకి ఫిర్యాదు చేస్తే,
oh, some people they will say, I am very hesitant in my will.
నేను నా యొక్క చిత్తాన్ని తెలియజేయడంలో, నిర్ణయాలు తెలియజేయడంలో నేను కొంచెము తటపటాయిస్తున్నానని చెప్పినప్పుడు
నిర్ణయాలు. Some people have their defective imagination,
కొంతమంది ఏమో గుర్తించుకొని ఊహించుకునేటటువంటి విషయంలో కొంచెం తక్కువగా ఉంటారు.
and we should address those which need our special attention.
మనం ఎక్కడైతే నిర్దిష్టంగా మనము దృష్టి నిలిపి వారికి సహాయం చేయాలనో అటువంటి సంగతుల మీద మనం గుర్తు గురిపెట్టాల.
So David was now in the last years of his reign,
ఇప్పుడు చూస్తూ వచ్చినట్లయితే దావీదు తన పరిపాలనలో చివరి కాలంలో ఉంటూ ఉన్నాడు.
and his last years were spent in making preparations for the building of the temple.
తన యొక్క చివరి సంవత్సరాలు దేవాలయం నిర్మాణం కొరకు అవసరమైనటువంటి సిద్ధపాటు ఇవన్నీ కూడా ఆయన చేస్తూ ఉన్నాడు.
Yeah, in order to procure the needed workmen.
అవసరమైనటువంటి పని వారిని నియమించుకోవడం, ఈ సంగతులు,
And he commanded to gather together the strangers in the land of Israel,
ఆ యొక్క ఇస్రాయల్ దేశంలో ఉండేటటువంటి కొత్త వారిని, పరదేశులందరినీ సమీకరించడము,
or uh, the descendants of the Canaanites whom the Israelites had not destroyed when they took possession of the land.
ఈ యొక్క కనాన్ని స్వతంత్రించుకున్నప్పుడు ఆ యొక్క కనానీయులు ఉన్నారు, వారిని పరిపూర్ణంగా వారు నాశనం చేయలేదు.
Uh, such people are reduced to bondage now.
ఇప్పుడు వారు చూస్తూ వచ్చినట్లయితే వారు బానిసత్వంలోనికి వచ్చేసినట్టు వారుగా ఉన్నారు.
The, the number of them was so huge that Solomon was able to employ one lakh fifty thousand of them as laborers and stone cutters.
ఇప్పుడు అటువంటి వారిలో ఒక లక్ష యాభై వేల మందిని ఈ యొక్క రాయి కొట్టేటటువంటి వారుగాను, ఈ యొక్క కలప కూలి వారుగాను ఆయన నియమించుకుంటూ వచ్చాడు.
Laborers. Of these, David, I mean, uh, set masons to hew wrought stones and to build the house of God.
దేవుని యొక్క ఇంటిని కట్టేదానికి తాపీ పని వారుగాను, ఈ యొక్క చెక్కుడు పని చేసేటటువంటి వారుగాను ఆయన నియమిస్తూ వచ్చాడు.
Check. Solomon was but yet a tender youth,
అయినప్పటికీ కూడా సొలొమోను చూస్తూ వచ్చినట్లయితే బాలుడుగానే ఇంకా లేత ప్రాయంలో ఉన్నటువంటి వాడు ఉన్నాడు.
not in his twenties.
ఆయన కనీసం ఇరవైలో కూడా వయసుల్లో లేడప్పుడు ఆయన
The work to be executed was so great.
ఆయనకి ఇచ్చి అప్పగించబడినటువంటి పని చూస్తే చాలా గొప్ప పని.
So David determined to make all preparations he could himself.
దావీదు తను ఏం చేస్తూ వచ్చాడంటే ఎంతో నిర్ణయించుకొని చేయగలిగినటువంటి పనులన్నీ కూడా సిద్ధపాటు పనులు చేస్తూ వచ్చాడు.
And the materials prepared were many and costly.
ఇక్కడ చూస్తూ వచ్చినట్లయితే సిద్ధపరిచినటువంటి వస్తువులు చాలా అనేకం ఉంటున్నాయి, చాలా ఖరీదైనవి ఉంటున్నాయి.
Iron and brass were out of weight. They have not considered at all.
చూడండి, ఈ యొక్క ఇనుముని ఇత్తడిని వారు ఇంకా ఏమాత్రం కూడా వారు కొలత వేయలేదు, ఇంకా వాటి కొలత కంటే మించి అంటే లెక్కేయలేదు వాటిని ఎంత బరువు అని.
Cedar trees were out of number.
ఈ యొక్క దేవదారు వృక్షాలు అవి చూస్తూ వచ్చినట్లు అవి కూడా లెక్కించలేదు, అవి ఎన్నో సమృద్ధిగా ఉంటున్నాయి.
They were, oh, they were so abundant. And gold and silver were weighed, but they too were in huge quantities.
ఈ యొక్క బంగారు వెండిని అయితే వాటిని కొలత వేశారు కానీ బరువు తూచారు కానీ అవి కూడా చాలా అసంఖ్యాకంగా ఎక్కువగా ఉంది.
And this money seems to have been the fruit of the spoils of wars in which David has been engaged.
ఈ యొక్క దావీదు చేసినటువంటి యుద్ధాలన్నింటిలోనూ కొల్ల సొమ్ముగా తీసుకొచ్చినటువంటి ఆ దోపుడు సొమ్ముని ఈ యొక్క ధనంగా ఈయన సమకూర్చుంటున్నాడు.
And this enormous sum was at once laid out for the Lord's house.
ఈ ఎంత విస్తారమైనటువంటి సంపద అంతా కూడా దేవుని ఇంటి కొరకు ఒక్కసారిగా దాన్ని వెచ్చించి ఖర్చు పెట్టాల్సిందిగా ఉంది.
Thus all the accumulation of David's life was consecrated to God.
ఇప్పుడు దావీదు తన జీవితంలో అంతా సంపాదించి సంపాదించిందంతా కూడా ఆయన దేవుని యొక్క పని కొరకు వెచ్చించేవాడిగా ఉంటున్నాడు.
Oh, the life of every Christian must be like that.
ప్రతి క్రైస్తవుడి యొక్క జీవితం కూడా అలానే ఉండాలి.
Our money, our talents,
మనకున్న కలిగిన ధనము, మనకు కలిగిన తలాంతులు, మనకు కలిగినటువంటి సమయము, మనకు కలిగిన అవకాశాలు,
our time and opportunities, they are all Lord's and should be concentrated to His service.
ఇవన్నీ కూడా ప్రభువుకి, ప్రభు యొక్క సేవ కొరకే కేంద్రీకరించేట్టుగా ఉండాలి.
Why? You are bought with a price.
ఎందుకో తెలుసా? ఎందుకంటే నువ్వు ఒక క్రయధనం చెల్లించి నువ్వు కొనబడినవాడు.
See, the Christian, in one sense, he is the poorest man in this world,
క్రైస్తవుడు ఒక దృక్పథంతో చెప్పాలంటే ఈ లోకంలో ఎంతో బీదవాడు.
for he has belongs to the Lord.
ఎందుకంటే ఆయన ఆయన ప్రభువుకు చెందినవాడు.
Yet he is the wealthiest man.
అయినప్పటికీ కూడా ఆయన ఎంతో ధనవంతుడు.
Why?
ఎందుకు?
God Himself is in him.
ఎందుకంటే దేవుడు తానే స్వయంగా తనలో ఉంటూ ఉన్నాడు.
So we have no right to take a step without His will,
ఆయన చిత్తం లేకుండా మనం ఏమాత్రం కూడా అడుగు ముందుకు వేయడానికి వీలే లేదు.
nor spend a rupee unless He would have us to do it.
ఆయన మనల్ని చేయమని చెప్తే తప్ప ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు పెట్టడానికి లేనే లేదు.
We are stewards of what all He possesses.
మనకు ఏదైతే దేవుడు అనుగ్రహించాడో వాటన్నిటికీ మనం గృహ నిర్వాహకులమే.
Very soon we will be called to give an account to our stewardship.
మన గృహ నిర్వాహకు గురించి మనము అతి త్వరలో లెక్క అప్పచెప్పవలసిన వారంగా ఉంటున్నాం.
So here Solomon was distinctly informed that uh, continuance of the prosperity depended on entirely on his continuing of the faithfulness to the Lord of Je- Lord Jehovah.
ఆ యెహోవా దేవుని యందు నమ్మిక ఉంచడాన్ని బట్టి ఈయన ఎంతగా వృద్ధి చెందుతాడనేది ఆధారపడి ఉంటూ ఉంటుంది.
And that is what Solomon was told.
అదే సొలొమోను చెప్తూ ఉన్నాడు, అదే దావీదు చెప్తూ ఉన్నాడు ఈ మాటలు.
That is what David was telling. He, he was asked to take heed to fulfill the statutes and judgments which the Lord charged Moses uh, with concerning Israel.
ఈ ఇశ్రాయేలు విషయమై మోషేకి దేవుడు ఏదైతే చెప్తూ వచ్చాడో ఆ నిబంధనలు, కట్టడలు, న్యాయ విధులను గైకొనమని, వాటిని గైకొనాలని చెప్తూ ఉన్నాడు.
Hmm. God's possessions of His servants and promises to them are they are always dependent on conditions.
దేవుడు ఏదైతే తన స్వాస్థ్యమైనటువంటి వారికి, తన ప్రజలకి అనుగ్రహిస్తూ వచ్చాడో అవన్నీ కూడా చూస్తూ వచ్చినట్లయితే షరతులతో కూడినవి.
See the example of Joshua in Joshua one seven.
యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనంలో చూడండి.
Even examine the prophetic declarations in Isaiah one eighteen nineteen,
యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదవ వచనంలో ఈ ప్రవచనాత్మకమైనటువంటి సంగతులు ఉన్నాయి. వాటి విషయమై చూడండి.
in Isaiah fifty-five.
యెషయా గ్రంథం యాభై ఐదు,
There is always an if attached to the Lord's promise.
దేవుని యొక్క వాగ్దానాలకి ఒకవేళ నీవు వీటిని నెరవేర్చిన ఎడల అనేటువంటి సంగతి జత చేయబడింది.
Uh, oh, that is always there.
అది ఎల్లప్పుడూ ఉంటుంది.
Now David fought all the battles
ఇప్పుడు దావీదు చూస్తే అన్ని యుద్ధాలు చేస్తూ వచ్చాడు.
and he subdued all the national enemies.
ఆయన జనాంగాల్ని, శత్రువులందరినీ ఆయన లోబర్చుకున్నాడు.
And in the midst of peace and quietness, Solomon had ample time to build the house of the Lord.
ఇప్పుడు ఎంతో నెమ్మది, నిమ్మళము, విశ్రాంతి కలిగినటువంటి సమయంలో సొలొమోనుకి ఎంతో ఎక్కువ సమయం దొరికింది దేవుని ఆలయాన్ని కట్టడానికి.
The conditions for successful work mentioned by David are worth noting.
ఇక్కడ చూస్తూ వచ్చినట్లయితే దావీదు చెప్తూ వచ్చాడు కదా సొలొమోనుకి, ఈ విధంగా అన్ని అనుకూలమైనటువంటివి ఉన్నాయి, వాటిని మనం గుర్తించదగింది ఎంతో ఉంది.
Yes.
ఇక్కడ
I will just quote seven conditions mentioned by David.
దావీదు ప్రస్తావించినటువంటి ఏడు సంగతుల్ని నేను మీతో ప్రస్తావిస్తాను.
You can meditate on them.
మీరు వాటి విషయమై తర్వాత ధ్యానం చేయండి.
Number one, securing divine direction.
మొట్టమొదటి సంగతి,
You must secure divine direction.
మీరు దైవికమైనటువంటి దిశాన్ని మీరు కనుగొని దాన్ని దాన్ని మీరు ఆచరించాలి.
Uh, in First Chronicles twenty-two twelve,
మొదటి దినవృత్తాంతములు ఇరవై రెండు పన్నెండు మాటలు రాయబడి ఉన్నాయి.
last Lord must give the wisdom and understanding.
దేవుడి యొక్క జ్ఞానము, తెలివి, వివేచన అనుగ్రహించాలి.
Secondly, ensuring personal witness.
రెండోది అంటే వ్యక్తిగతంగా సాక్ష్యం ఇవ్వడం అనేది ఉండాలి.
In verses seven to nine, David was rendered personally unfit for the work by his much fighting.
ఏడు నుంచి తొమ్మిది వచనాలు ఈ మాటలు రాయబడినాయి. దావీదు ఎన్నో యుద్ధాలు, పోరాటాలు చేస్తూ వచ్చాడు కాబట్టి, విస్తారంగా రక్తం ఒలికించాడు కాబట్టి ఆ పని చేయడానికి ఆయన యోగ్యుడు కాదని దేవుడు చెప్పాడు.
Solomon must, must build in peace.
సొలొమోను ఎంతో సమాధానంతో ఈయన కట్టాలి. ఇది
So personal witness is very important.
వ్యక్తిగతమైనటువంటి సాక్ష్యం అనేది కట్టడానికి చాలా ప్రాముఖ్యం.
And thirdly, maintaining personal integrity.
మూడోది వ్యక్తిగతమైనటువంటి యథార్థతని కాపాడుకోవడం అనేది.
Verses eleven to thirteen.
పదకొండు నుంచి పదమూడు వచనాల వరకు ఏం చెప్తున్నాడు దావీదు
What David is telling? Maintain loyalty in keeping the law.
అంటే, ధర్మశాస్త్రాన్ని నువ్వు గైకొనడంలో నువ్వు ఎంతో యథార్థపరుడై నువ్వు గైకొనాలి అనే సంగతి.
And fourthly, making all due preparation, verses fourteen to sixteen.
నాలుగోది పద్నాలుగు నుంచి పదహారు వరకు అవసరమైనటువంటి సిద్ధపాటు అంతా మనం కలిగి ఉండాలని.
Before you do the work, the worker must be prepared.
ఈ పని చేయడానికంటే ముందుగా ఆ యొక్క పనివాడు సిద్ధపడాలి.
Moses at Mount Horeb
ఈ మోషే ఏమో హోరేబు కొండ దగ్గర,
and also Paul in Arabia, they were prepared.
ఈ యొక్క పౌలేమో అరేబియాలో వారు సిద్ధపరచబడుతూ వచ్చారు.
Jesus himself in the quiet home in Galilee, they are these examples.
యేసుక్రీస్తు ప్రభు కూడా చూస్తూ వచ్చినట్లయితే తన యొక్క ఇంటిలో గలిలయలో ఆయన సిద్ధపరచబడుతూ వచ్చాడు.
So personal preparation is much needed in the work of God.
ఇవన్నీ ఉదాహరణలు. దేవుని యొక్క పనిలో చూస్తే వ్యక్తిగతమైనటువంటి సిద్ధపాటు అనేది చాలా చాలా ప్రాముఖ్యం, అవసరమైంది అది.
And fifthly, acting in accordance with the revealed will of God, verse eleven.
ఐదోది బ పదకొండవ వచనంలో బయలుపరచబడినటువంటి దేవుని చిత్తానుసారంగా ప్ర పనిచేయడం అనేది,
As he said of thee.
యెహోవా సెలవిచ్చిన ప్రకారము.
Then sixthly, cherishing the confidence which is closely allied to strength, verse thirteen.
ఆరోది పదమూడవ వచనంలో రాయబడినటువంటి సంగతి ఉంది కదా, యెహోవా ఇస్రా నువ్వెంతో బలం కలిగి ధైర్యంగా ఉండి ఈ పనిని ముందుకు జరిగించు అని.
Be strong and of good courage. Let the Christian workman feel that
క్రైస్తవ యొక్క పనివారు
Yeah, they must have that divine promises behind their work.
వారి యొక్క పని వెనకాల దైవికమైనటువంటి వాగ్దానాలు వారు కలిగి ఉండాలి.
Seventhly and finally, making the way plain for your successors.
ఏడవదిగా చివరిగా అంటే దాని తర్వాత నీ పనిని తర్వాత వారికి తర్వాత తన వారికి నువ్వు అప్పగించేటటువంటి వారిగా నువ్వు ఉండాల.
Yeah, yes, David gathered material for Solomon to build.
ఏ విధంగా అయితే దావీదు సొలొమోను ఆలయం కట్టడం కొరకు ఆ యొక్క సామగ్రిని అంతా సమకూర్చాడు, అట్లా పెద్ద వయసులో ఉన్నవారిగా
As elderly people, we have to make the way plain for our successors.
మన యొక్క తర్వాత తరం వారికి మనము ఎంతగానో మార్గాన్ని సరళం చేసేవారికి ఉండాల.
David did like that for Solomon.
దావీదు సొలొమోను కొరకు ఆ విధంగా చేస్తూ వచ్చాడు.
Let us keep these principles in mind.
ఈ యొక్క నియమాల్ని మన యొక్క మనసులో మొదలు ఉంచుకుందాం.
May God help us to understand these things more and more and follow them as Christian stewards.
వీటిని మనం ఇంకా అధికంగా నేర్చుకొని తెలుసుకొని క్రైస్తవులుగా మన యొక్క గృహ నిర్వాహకం యొక్క పనిని బాధ్యతను మనం సక్రమంగా నెరవేరుద్దాం.
I am very sorry to comment.
నేను ఎంతో విషాదంగా ఉంది నాకు ఈ విధంగా వ్యాఖ్యానించడం అంటే, అనేక స్థలాల్లో
In many places, the people who worked, instead of paving the way for the successors, they will make the way more troublesome for the successors.
చాలామంది ఏం చేస్తున్నారంటే పని చేసేటటువంటి వారు తర్వాత తన వారికి తర్వాత వచ్చేటటువంటి వారికి మార్గాన్ని సరళం చేయడానికి బదులుగా వారే మార్గాన్ని ఎంతో జటిలంగా కష్టంగా చేసేస్తున్నారు.
I have seen many places.
నేను అనేక ప్రదేశాల్లో చూస్తూ వచ్చాను.
Suppose if one person is posted as God's servant in this place,
ఒకవేళ ఒక వ్యక్తిని దేవుని సేవకుడుగా ఒక ప్రదేశంలో నియమించారనుకుందాం.
he may work for four years or three years like that.
ఆయన మూడేళ్ళు లేదా నాలుగేళ్ళు ఆ విధంగా పనిచేస్తాడు.
Then suppose if he is transferred,
ఒకవేళ ఆయన్ని వేరే దగ్గర బదిలీ చేయబడ్డాడు,
by the time he will be settled there in somewhere other,
లేక ఆ సమయానికి ఆయన ఎక్కడో ఇంకొక దగ్గరనో
he will be settled there only.
అక్కడే స్థిరపడిపోయి ఉంటాడు ఆయన.
Now to go out of that place, he is not willing.
ఇప్పుడు ఆయన అక్కడి నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళమంటే వెళ్ళడానికి ఆయనకి సిద్ధంగా లేడు, ఇంట్రెస్ట్ శ్రద్ధ శ్రద్ధ లేదు ఆయనకి.
At the time of posting also, it will be told very shortly you have to move.
ఆయన అక్కడికి బదిలీ చేయబడినటువంటి ప్రారంభంలోనే చెప్తూ వచ్చారు, అతి త్వరలోనే మీరు ఇక్కడి నుంచి వేరే దగ్గరికి బదిలీ చేయబడతారని.
Those two, three years he has to work for the Lord, improve the assembly, and he has to go away.
ఆయన రెండు మూడు సంవత్సరాలు అక్కడ ఉండాలా, పరిచర్య చేయాలా, సమాజాన్ని వృద్ధి చెందించాలా, తర్వాత అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోవాలా.
And he has to hand over an, a, a better assembly to the next successor.
దాని తర్వాత వచ్చేటటువంటి వారికి శ్రేష్టమైనటువంటి సమాజాన్ని ఆయన అప్పగించేవాడిగా ఉండాలా.
Now what is happening?
ఇప్పుడు ఏం జరుగుతుంది?
During these two or three years, these people are making two or three groups there.
ఈ రెండు మూడు సంవత్సరాల్లోని ఈ ప్రజలు ఉండేవాళ్ళు ఏం చేస్తారంటే రెండు మూడు గుంపులు తయారు చేస్తారు.
The local God servant and also the some of the elders and all together. We cannot blame one person.
మనం ఏ ఒక వ్యక్తిని నిందించడానికి రాదు. స్థానికంగా ఉండే దేవుని సేవకుడు, మిగిలినటువంటి పెద్దలు వాళ్ళందరూ కలిసి
And while going, instead of constructing, they will be destroying and they will be moving.
వారు వెళ్ళేటప్పుడు వాళ్ళు కట్టడానికి బదులుగా వారు ఏం చేస్తారంటే కట్టిన దాన్ని పడగొట్టి వాళ్ళు వెళ్ళిపోతారు.
And sometimes for fifty years, from For forty years, people will build that assembly.
కొన్ని సందర్భాల్లో నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుండి సమాజాన్ని వారు కట్టుంటారు.
But two years they will be there and they will be making two pieces.
అయితే వారు ఏం చేస్తారంటే రెండు సంవత్సరాలు ఆడ అక్కడ ఉంటారు, ఉన్నటువంటి దాన్ని రెండు ముక్కలు చేసేస్తారు.
And they will be putting a separate one.
వారు అక్కడి నుంచి వేరుగా వెళ్ళి వేరే సంఘం పెడతారు.
They're not making the way good for the successor. It is the successor has to break his head.
ఇప్పుడు తర్వాత వచ్చేటటువంటి వారికి మార్గాన్ని సరళంగా చేసుంటారు వాళ్ళు. తర్వాత తరం వచ్చేటటువంటి వారు తల తల పగల కొట్టుకోవాలా.
And all, all troubles will be there.
వచ్చే వారికి ఎన్నో సమస్యలే ఉంటాయి అక్కడ.
God will ask you one day.
దేవుడు నిన్ను ఒకానొక దినాన్ని లెక్కడిగేవాడిగా ఉన్నాడు.
This is the church of God.
ఇది దేవుని సంఘం. ఇది
Do your job I, as long as God keeps you, maybe as an elder, as a responsible brother, or as a God servant.
దేవుడు నిన్ను ఒక సంఘ పెద్దగా పెట్టాడా, బాధ్యత కలిగిన సహోదరుడిగా పెట్టాడా, దేవుని సేవకుడిగా పెట్టాడా? నీకు అప్పగించబడినటువంటి పనిని నీకు ఇచ్చినంతకాలం నమ్మకంగా చెయ్యి.
David gathered the material.
దావీదు చూస్తే సామగ్రినంతా సమకూర్చాడు.
David could not get the name as the builder of the temple, though he is so godly when compared to Solomon.
సొలొమోనుతో పోలిస్తే ఆయన ఎంతో దైవభక్తి కలిగినటువంటి వాడు. అయినప్పటికీ కూడా దేవుని ఆలయాన్ని ఆయన కట్టాడనే పేరు ఆయనకి రాలేదు.
Why should I gather when I won't get the name?
నాకు పేరు రాకున్నప్పుడు నేనెందుకు ఇవన్నీ సమకూర్చాలా?
God said I should not build.
నేను కట్టకూడదని చెప్పాడు దేవుడు.
So why should I gather?
నేనెందుకు సమకూర్చాలా?
It is not godly, godly mind.
అది దైవికమైనటువంటి మనసు అలానే కానే కాదు.
Having a godly mind, he gathered all.
ఆయన దైవికమైనటువంటి మనసు కలిగి ఆయన ఏం చేశాడు? అన్నీ సమకూర్చాడు.
Oh, God honored it.
దేవుడు దాన్ని ఘనపరిచాడు.
Ultimately, God said about David, he is a man of my own heart.
చిట్ట చివరికి దేవుడే అంటూ వచ్చాడు కదా, దావీదు నా హృదయానుసారుడు అని.
Don't spoil the assemblies. I have seen with my own eyes.
నేను నా సొంత కళ్ళతో చూస్తూ వచ్చాను, దయచేసి సమాజాన్ని పాడు చేయకండి.
With your own intentions, selfish motives, not willing to move from that place.
నువ్వు ఆ స్థలం నుంచి కదలడానికి నీకు ఇష్టం లేకుండా స్వార్థపూరితమైనటువంటి ఉద్దేశాలు కలిగి స్వార్థపూరితమైనటువంటి గురి కలిగి నువ్వు పనిచేయొద్దు.
forty years they worked and built that.
నలభై సంవత్సరాలు వారు ఉండి కష్టపడి పనిచేసి కట్టుకున్నారు.
two hundred people are gathering.
రెండు వందల మంది సమకూరుతున్నారు.
You came two years back, making two.
నువ్వు రెండు సంవత్సరాల క్రితం వచ్చావు, నువ్వు రెండు ముక్కలు చేసేసినావు.
What blessing you will get.
నువ్వు ఏ ఆశీర్వాదం పొందుకుంటావు?
May God speak to you.
దేవుడు నీతో మాట్లాడుగాక.
A big world is there to work for God.
నీవు దేవుని కొరకు పని చేయాలంటే పెద్ద లోకం నీ కొరకు ఎదురు చూస్తుంది.
Yes, go and work.
నువ్వు వెళ్ళి పని చేయి, దేవుడు నీ విశ్వాసాన్ని అధికం చేస్తాడు.
God will honor your faith. Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father,
ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి,
Lord, wonderful suggestions David, as a godly father, gave to Solomon.
ఎంతో అద్భుతమైనటువంటి తండ్రిగా దావీదు రాజు తన కుమారుడైనటువంటి సొలొమోనుకి అద్భుతమైనటువంటి సలహాలు ఇస్తూ వచ్చాడు.
Knowing fully well that he is a timid boy, very young and tender boy, he <clears throat>
తను ఎంతో తను ఎంతో తను ఎంతో యవనస్తుడని, లేతప్రాయం కలిగిన వాడని, పిరికివాడని బాగా ఎరిగినటువంటి వాడే దావీదు తన కుమారుడికి సలహా ఇస్తున్నాడు.
and he has Given wonderful promises of God, be strong, be of good courage.
ఆయన ఎంతో అద్భుతమైనటువంటి దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు, ధైర్యం కలిగి బలం కలిగి ఉండు అని.
O Lord, help us to be like that.
ప్రభా, మేము ఆ విధంగా ఉండడానికి మీరే మాకు సహాయం చేయండి ఆయన.
Help us to be constructors, not destructors.
ప్రభా, మమ్మల్ని కట్టేవారుగానే చేయండి కానీ కట్టిన దాన్ని పడగొట్టేవారుగా చేయకండి.
Help us to be constructors, not to be the obstructors.
ప్రభా, మేము కట్టేవారుగానే మమ్మల్ని చేయండి కానీ కట్టిన దానికి అడ్డుబండగా గుదిబండగా మమ్మల్ని చేయకండి ప్రభా.
Speak to us, O Lord.
ప్రభా, దయచేసి మాతో మాట్లాడండి.
So many confusions in so many places because of our selfish attitudes.
మేము కలిగినటువంటి స్వార్థపూరితమైనటువంటి ఉద్దేశాలను బట్టి అనేక ప్రదేశాల్లో అనేక రకాలైనటువంటి కలవరాలు ఉంటున్నాయి.
We preach one thing and we practice other thing.
ప్రభా, మేము ఒక సంగతి బోధిస్తున్నాం, ఒక సంగతి ఆచరిస్తున్నాం.
Lord, we say that this world is not ours, but we will be fighting for this world.
ప్రభా, ఈ లోకం మాకు సంబంధించింది కాదంటాం. మేము ఈ లోకం కొరకే మేము పోట్లాడుతూ కొట్లాడుతుంటాం.
Speak to us, O Lord.
దయచేసి మాతో మాట్లాడండి ప్రభా.
Help me not to be like that.
ప్రభా, నేను ఆ విధంగా ఉండకుండా ఉన్నట్లు మీరే నాకు సహాయం చేయండి
Help our dear ones who are hearing, O Lord, not to be like that.
ప్రభా. వింటుండేటటువంటి మా ప్రియులైనటువంటి వారు అలాగ ఉండకుండా మీరే మాకు సహాయం చేయండి ప్రభా.
Guide us throughout this day.
ఈ దినమంతట్లో మీరే మమ్మల్ని నడిపించండి.
In Jesus' precious name we pray.
యేసుక్రీస్తు ప్రభు ప్రశస్త నామంలోనే ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.